YCP కి మరో బిగ్ షాక్ తగిలింది. ఎన్నికల్లో ఓటమి తర్వాత YCP కి ఒక్కో నేత గుడ్ బై చెప్తున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి మొదలుకుని ఇప్పటి వరకు అనేక మంది ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అదే బాటలో ఇప్పుడు విశాఖ డైరీ చైర్మన్గా ఉన్న ఆడారి ఆనంద్ కుమార్ YCP కి రాజీనామా చేశారు. ఇంతకీ ఆడారి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? దాని వెనుక అసలు ఏం జరిగింది? Watch the story.
YCP కి మరో బిగ్ షాక్ తగిలింది. ఓటమి తర్వాత పార్టీకి గుడ్ బై చెప్తున్న నేతలు. పార్టీకి రాజీనామా చేసిన విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్. ఆడారి బాటలోనే మరికొంతమంది లీడర్లు. వైఎస్ఆర్సీపీకి ముఖ్య నేతలు జలకిస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త ముత్తంశెట్టి శ్రీనివాసరావు వారం కిందట పార్టీకి రాజీనామా చేయగా, తాజాగా పశ్చిమ నియోజకవర్గ మాజీ సమన్వయకర్త విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. ఆయనతో పాటు ఆయన సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ పిల్లా రమాకుమారి కూడా YCP ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నానంటూ రాజీనామా పత్రాన్ని పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్కు పంపినట్లు తెలిపారు. అయితే రమాకుమారి 5 ఏళ్ల క్రితం వరకు TDP లోనే ఉన్నారు. 2014లో TDP తరపున మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. అయితే 2019 ఎన్నికల్లో TDP ఓటమి తర్వాత ఆమె YCP లో చేరారు. తాజాగా ఆ పార్టీకి కూడా గుడ్ బై చెప్పేశారు. ఆడారితో పాటు రాజీనామా చేసిన వారిలో విశాఖ డైరీలో డైరెక్టర్లుగా ఉన్న మరో 12 మంది కూడా YCP కి గుడ్ బై చెప్పేశారు. ఇక మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, డిసిసిబి మాజీ chairman Kola Guruvulu, smart city corporation మాజీ చైర్మన్ గన్నమని వెంకటేశ్వరరావు వంటి వారు పార్టీ కార్యక్రమాలకు హాజరు కావడం లేదు. రైతుల సమస్యలపై ఈ నెల 13న జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసనకు YCP అధినేత వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం జరగడానికి ముందు రోజు మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పార్టీని వీడుతున్నట్టు ప్రకటించారు. విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా ఈ నెల 23న ఈపీడీసీఎల్ సీఎండీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమానికి YCP నిర్ణయించింది. ఈలోగా 2024 ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అసలు వీరి రాజీనామా వెనుక ఏం జరిగిందనే దానిపై ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. విశాఖ డెయిరీలో అవినీతి అక్రమాలపై ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం నియమించిన శాసనసభ కమిటీ ఇటీవల విచారణ చేపట్టింది. ఈ క్రమంలో ఆనంద్ కుమార్, డైరీ డైరెక్టర్లు శరగడం వెంకట శంకర్రావు, సీరంరెడ్డి సూర్యనారాయణ, కోళ్ల కాటమయ్య, దాడి పవన్ కుమార్, ఆరంగి రమణబాబు, చిటికెల రాజకుమారి, రెడ్డి రామకృష్ణ, సుందరపు ఈశ్వర్, పిల్లా రమాకుమారి YCP ని వీడడం చర్చనీయాంశమైంది. వీరంతా త్వరలో బీజేపీలో చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఆడారి ఆనంద్ కుమార్ గత ఎన్నికల్లో YCP తరపున విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈ స్థానం నుంచి TDP అభ్యర్థి గణబాబు విజయం సాధించారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. తాజాగా YCP కి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఆడారి బాటలోనే మరికొందరు నేతలు కూడా ఉన్నారనే ప్రచారం ఆ పార్టీ నేతలను టెన్షన్ పెట్టిస్తోంది. ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత నేతలు తలోదారి చూసుకుంటున్నారు. తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఏ పార్టీలో చేరితే బాగుంటుందనే ఆలోచనతో ఉన్న నేతలు ఆయా పార్టీల్లో చేరిపోతున్నారు. ఇప్పటికే అనేక మంది రాజీనామా చేయగా తాజాగా ఆడారి పార్టీకి గుడ్ బై చెప్పడం ఆ పార్టీ నేతల్లో కలవరం పుట్టిస్తోంది. రానున్న రోజుల్లో YCP ని మరికొంతమంది వీడతారనే టాక్ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది.